హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారండి. మీ ఆదరాభిమానాలకు నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు రక్షాబంధన్. అన్న తమ్ములకి ఎవరికైనా అక్క చెల్లెళ్ళు కడుతుంటారు. జనరల్గా తండ్రి తర్వాత తండ్రిలాగా అన్న తమ్ముళ్ళు అమ్మాయిలను ట్రీట్ చేస్తుంటారు. అంత ఆ విధంగా రక్షిస్తారు కనుక ఆ విధంగా రక్షాబంధనం అన్నది ఆచరణలోకి వచ్చింది. పూర్వకాలం నుండి మనం అనుసరిస్తున్నాం. నాకు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు, నాకు శంకరుడే నాకు తండ్రి అని చెప్పాను, మీకు గుర్తుండి ఉండొచ్చు, ఒక వీడియో కూడా పెట్టాను. శంకరుడి యొక్క కొడుకు వినాయకుడు కనుక నేను వినాయకుడికి అన్న తమ్ముళ్ళగా అనుకొని నేను రక్షాబంధన్ కడతానండి. రక్షాబంధన్ యొక్క శుభాకాంక్షలు మా మహిళా సోదరిమణులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మా అన్నయ్యకి రాఖీ కడుతున్నాను. చూడండి చూడండి, ఎందుకంటే ఆయన వినాయకుడు విఘ్నేశ్వరుడు, విఘ్నాలు తొలగించేవాడు. ప్రతి పనికి కూడా మనం అందరం కూడా వినాయకుడిని మనం వేడుకుంటుంటాం, మొక్కుకుంటుంటాం, విఘ్నాలు ఉండొద్దు అన్నట్టుగా. అందుకని కాకపోయినా నాకు అన్న కదా, అందుకోసమని నేను రాఖీ కడతానండి ఈయనకి ఎప్పుడు. వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ఈరోజు రక్షాబంధన్. రక్షాబంధన్ అంటే అక్కలు కానీ చెల్లెలు కానీ అన్నలకి కానీ తమ్ముళ్ళకి కానీ ఎవరైతే రక్షిస్తారో అనుకుంటారో వాళ్ళకి కడతారు. జనరల్గా అన్న తమ్ముళ్ళకి కడతారు. ఇక నాకు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు కనుక నేను నాకు శంకరుడు నాన్నగారు అని ఒకసారి చెప్పాను కదా, వినాయకుడు శంకరుడు యొక్క కొడుకు కనుక వినాయకుడికి నాకు అన్న తమ్ముడు అన్నయ్య అనమాట. అందువలన నేను ప్రతి రక్షాబంధన్కి నేను వినాయకుడికి నేను రాఖీ కడతానండి. వినాయక చవితి శుభాకాంక్షలు. అరే.